Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైనటువంటి అంశాలు. నంబర్ 1, రాష్ట్రంలో అకాల వర్షం, గాలివాన, ముఖ్యంగా పులివెందులలో కూడా గాలివాన, ఎదురుగాలులకి పంట నష్టం. ఆ సందర్భంగా చావు పలకరింపులకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి కూడా రావటం, రైతుల్ని పరామర్శించాల్సింది పోయి ఏకంగా అక్కడ కూడా రాజకీయ వ్యాఖ్యలు, 3 ఏళ్లలో మేము వస్తాం అది ఇది అని చెప్పేసి చేసినటువంటి కామెంట్లు. సో ఈ మనిషి మారడు అని అందరూ మరొక్కసారి గట్టిగా మాట్లాడుకునేలాగా చేసినటువంటి అంశం. ఈ పర్యటన ఉద్దేశం ఏంటంటారు? ఈ వ్యాఖ్యల అంతరార్థాన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? నంబర్ 1. ఇక నంబర్ 2, విడదల రజని లావు శ్రీకృష్ణదేవరాయల మీద చేసినటువంటి కామెంట్స్ అనేవి కలకలం సృష్టిస్తున్నాయి. ఆయన దానికి రిటార్ట్ లాగా ఇచ్చినటువంటి ప్రతిస్పందన కూడా అంతే చర్చనీయాంశమైంది. అసలు మేము ఏమాత్రం అసలు అవినీతి అంటే ఏంటి, అవినీతికి స్పెల్లింగ్ ఎలా ఉంటుంది, తెలుగులో రాస్తారా ఇంగ్లీష్లో రాస్తారా అనే విధంగా అమాయకత్వంతో ప్రదర్శించినటువంటి నటనా చాతుర్యం కానివ్వండి, మాట్లాడిన మాటలు కానీ ప్రెస్ మీట్ కానివ్వండి, ఇప్పుడు అబ్బో అద్భుతం అనిపించేలాగా ఉన్నాయి. దాని గురించి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెంబర్ 3, ఒక ఆసక్తికరమైన అంశం, పోసాని కృష్ణమురళికి బెయిల్ ఎలా వచ్చింది అనేది ఒక చర్చ అయితే, చాలా కేసులు ఉన్నాయి కదా, వచ్చింది 3 ఇట్లోనూ 4 ఇట్లోనూ బెయిల్ కదా, మరి మిగతా సంగతి ఏంటి? ప్రభుత్వం వదిలేసిందా, వీళ్ళు పరిశీలించలేదా, గమనించలేదా, దాని వెనుకున్న లాజిక్ ఏంటి అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. సో వీటి గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన, రైతుల్ని పరామర్శించిన తీరు.
జగన్మోహన్ రెడ్డికి కిషోరు ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డిని జనం మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి జనం పూర్తిగా మర్చిపోయారు. జగన్ జనంలో ఉండరని అందరూ అనుకుంటారు, జనం పూర్తిగా మర్చిపోయారు. అబద్ధాలకి ప్యాంటు షర్ట్ వేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని నేను ఎన్నోసార్లు చెప్పాను. అబద్ధాలకి ప్యాంటు షర్ట్ వేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో గతించిన పరిపాలన, 5 సంవత్సరాల పరిపాలన కానీ మీరు తీసుకున్నట్లయితే రైతుకి సంబంధించిన వాళ్ళ నవరంధ్రాల పథకాల్లో ఒక పథకం ఉంటుంది, రైతు భరోసా అని. ఆ రైతు భరోసాలో మొత్తం 12 పథకాలు ఉంటాయి. రైతు భరోసా ఒకటే కాదు, దాంట్లో 7,500 రూపాయలు ఇచ్చి 5 సంవత్సరాలకు కలిపి 37,500 ఇచ్చి నేనిచ్చానని వాడు అయ్యే ముల్లేదో వాడు ఆస్తులు అమ్మిచ్చినట్టు ప్రజల డబ్బు ప్రజలకి ఇచ్చాడు. అయితే నేనంటుండేది ఏంటంటే, ప్రజలు మర్చిపోయారనుకుంటారో లేకపోతే మాలాంటి వాళ్ళు ప్రజల్ని ఎప్పుడు మేల్కొలుపుతుంటారనే సోయిగోడు లేకుండా ఇప్పుడు నేను వరుసగా చెప్తా. 3,000 రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెడతానన్నాడు. ఎప్పుడన్నా పెట్టిండా? ధాన్యం అమ్మిన రైతులకి 6 నెలలకు కూడా డబ్బు లేనటువంటి దౌర్భాగ్యపు దుస్థితి నాటి పరిస్థితి. నేడు పంట కొన్న రిసిప్ట్ వచ్చినాక 48 గంటల్లో రైతులకు డబ్బులు వచ్చే పరిస్థితి. ఇంకా రెండో వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే 4,000 కోట్లతోటే ప్రకృతి విపత్త నిధులు పెడతానన్నాడు. అంటే ఇదే ఇటువంటి అవి పెట్టకపోగా గడిచిన 5 ఏళ్ల కాలంలో 400 కోట్లు ప్రకృతి విపత్తి నిధులు నాకేసిండు. అది గత చరిత్ర. ఇంకా చెప్తా, ప్రతి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానని చెప్పాడు. వాళ్ళ దాంట్లోనే ఉంటుంది, చదవండి ఎంత. 175 నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి సీమాంధ్ర నేల మీద ఉంటాయి. ఎక్కడ పెట్టిండో నాకు చెప్పానండి, ఒక్క యూనిట్ చూపించమనండి. నాకైతే మార్కాపురం నియోజకవర్గంలో అవుపడటంలే, నాకైతే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అవుపడటంలే, నాకైతే మాచర్ల నియోజకవర్గంలో అవుపడటంలే. ఇటు కృష్ణా నది నుంచి ఇటు పెన్నా నది దాకా నల్లమల్ల దిగువ భాగాన చూసుకుంటారండి. గిద్దలూరు నియోజకవర్గంలో లేదు, కందుకూరు నియోజకవర్గంలో లేదు, కనిగిరి నియోజకవర్గంలో లేదు, ఉదయగిరి నియోజకవర్గంలో లేదు, ఆత్మకూరు నియోజకవర్గంలో లేదు, అటు వచ్చి వెంకటగిరి నియోజకవర్గంలో కూడా లేదు, అటు తిరుక్కుండాలకి చంద్రగిరి నియోజకవర్గంలో కూడా లేదు. నల్లమల్లకి ఇటుపక్క సీమాంధ్ర నేల మీద చెప్తాయి. అయితే అది ఒకటి అబద్ధమా? తర్వాత ఇంకా చూసుకుంటూ పోతే ప్రతి రైతుకి బోరేసిస్తా ఉచితల బోర్ల పథకం ఎటుపోయిందో తెలియదు. ఇది చెప్పిందిగా. తర్వాత ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతారన్నాడు. మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్, వాడు మేనిఫెస్టో చదవమను ఫస్ట్. ఒక్క కోల్డ్ స్టోరేజ్ చూపించు పులివెందుల్లో తప్ప ఇంకొక మండలంలో, మీ మండలంలో ఉందా కోల్డ్ స్టోరేజ్? కట్టారా మీ మండలంలో? మా మండలంలో అయితే కట్టలా. ఏడ కట్టిండు?
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాయలసీమ ప్రధానంగా డ్రిప్ మీద ఆధారపడి హార్టికల్చర్ అంతా ఆధారపడద్ది. నువ్వు అరటి చెట్లు పోయినాయి అని ఒగలాడి ఏడుపులు ఏడుస్తున్నవే, నంగనాచి మాటలు మాట్లాడుతున్నవే. 5 ఏళ్ల కాలం డ్రిప్ ఇచ్చినవు రాయలసీమ ప్రజలకి. రాయలసీమ పులివెందుల పూల అంగళ్ళ కాడ ఉండేవాళ్ళని పూల చెట్లకు డ్రిప్ అవసరం, అరటికి డ్రిప్ అవసరం. 90% సబ్సిడీ ఈ గవర్నమెంట్ వచ్చినాక హార్టికల్చర్ ఇంప్లిమెంటేషన్ చేస్తుందా లేదా అంటే ఒక్క రూపాయి కూడా డ్రిప్కి ఇలా. ఎస్టీలకైతే 100%, ఎస్సీ ఎస్టీలకి 100% ప్రభుత్వమే పెట్టుకునేది. బీసీలకి ఓసీ ఫార్మర్స్కి ఎవ్వడికి కూడా డ్రిప్ లేదు, గుండు సున్నా. ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకోటి ఉంది, కాపు ఇన్సూరెన్స్ అని ఉంటుంది. ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టాల రైతుల తరపున ఇన్సూరెన్స్ కంపెనీలకి. అది ఏమన్నా కట్టిండా? చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నిగ్గదీసి అడిగితే నైట్ నైట్కి కట్టారు. నాటి పరిస్థితి అది. ఈరోజు పావలా వడ్డీ రుణాలు ఈయన కొత్తగా పెట్టింది కాదు, ఎప్పటి నుంచో వస్తూ ఉంది అది. మన్మోహన్ సింగ్ సర్కార్ అప్పటి నుంచి వస్తూ ఉంది అది. ఈ పావలా వడ్డీ రుణాలు కథ ఎవడికి తెలీదు? నువ్వంటే బడికి పోయి చదువుకోలా, 64 కళల్లో నీకు తెలిసింది ఒకే కళ, చోరకళ. నీకు తెలియదు కదా, 64 కళల గురిలో ఒక కళ నేర్చుకున్నాడు బాగా, చోరకళ. నువ్వు బడికి పోయినోడు కాదు ఏనాడు కూడా, ఏనాడు కాలేజీకి పోయినోడు కాదు. కానీ సర్టిఫికేట్లు ఎట్ట వచ్చినాయో కూడా ఆ బ్రహ్మదేవుడికి తెలియాలా, ఆ ఇచ్చిన యూనివర్సిటీలకు తెలియాలా. అందువల్ల నేననే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆలోచన చేసుకోండి బాగా. మీరు ఆలోచన చేసుకుంటే ఇప్పుడు రూపాయి 4 భాగాలు చేస్తే 3 + 3 + 3 + 3 that is equal 12, 12% అంటారు, రూపాయి వడ్డీ అంటారు దాన్ని. కానీ కేంద్ర భారత పార్లమెంట్లో భారతదేశం వ్యాప్తంగా ఉండే రైతులకి క్రాప్ లోన్ ఇవ్వాలని కొంత అమౌంట్ డబ్బులు ఇస్తుంది, బడ్జెట్లో అలొకేషన్ చేస్తారు. ఆ బ్యాంక్ ఏంటంటే నాబార్డుని అడ్డం పెట్టుకుంటారు. నాబార్డు ఏం చేస్తుందంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కమర్షియల్ బ్యాంకులు అన్నిటికి పంపిస్తారు. అంటే నీకు ఆపరేషన్కే లోకల్లో ఉన్న బ్యాంకులు కావాలి. కేంద్ర ప్రభుత్వం నాబార్డుకి ఇస్తే, నాబార్డు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇస్తే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఆల్ కమర్షియల్ బ్యాంకులకి మన కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఆ డబ్బు. వాటిని మధ్యలో బ్రోకర్ సంస్థలు, నీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, మన కెనరా బ్యాంక్ కానీ, ఏ గ్రామీణ ప్రగతి బ్యాంక్, ఇవన్నీ బ్రోకర్ సంస్థలు అంతే. దాంట్లో ఏం చేస్తారంటే సకాలంలో తిరిగి డబ్బులు కడితే 4% కేంద్ర ప్రభుత్వం వెనక్కేస్తుంది, 3% రైతు కట్టాలి. అది 3% అంటే 11 నెలల కాల వ్యవధిలో తీసుకున్న వ్యవసాయ రుణాలు తిరిగి కడితే, నువ్వు సకాలంలో కడితే 4% రీబ్యాక్ చేస్తుంది, అంటే 4,000 వెనక్కేస్తుంది. 3,000 రైతు కట్టుకుంటాడు, 4,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు కూడా కావయి, డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రాయితీ అది. పావలా వడ్డీ అంటే అది కథ. ఇప్పుడు ఏం చేసింది కేంద్ర ప్రభుత్వం? ఏం చేసింది? 3 లక్షలు దాకా పెంచింది ఆ భాగాన్ని.
కొన్ని పంటలకి 5 లక్షలకి, కమర్షియల్ క్రాప్స్కి 5 లక్షల దాకా తీసుకుపోయింది. ఇంకేం తేడా? నీళ్ళేంది? న్యాచురల్గా జరిగేది కిషోర్ గారు ఈయన. అందువల్ల క్రాప్ ఇన్సూరెన్స్ అనే పాలసీలో కొన్ని లోపాలు ఉంటాయి. గడిచిన 5 ఏళ్ళు ఎందుకు సవరించలేదు చట్టాన్ని? మాలాంటి వాళ్ళం గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకోమనడం. ఇప్పుడు రాయలసీమ అంతా కూడా దెబ్బతిల్లా. పర్యావరణ శాస్త్రవేత్తలు, మెట్రాలజీ డిపార్ట్మెంటు నెల ముందే ప్రకటించారు, ఈసారి ఎండలు అధికంగా కాస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని. ఎండలు అధికంగా కాయటం వల్ల ఏం జరగద్దంటే వర్షాలు కురిసినాయి కాబట్టి ఆల్ రిజర్వాయర్లోనూ డ్యాముల్లోనూ నీళ్లుంటాయి. ఆ నీళ్లు వేవాపరేటెడ్ అయ్యి, అధికంగా వేవాపరేట్ అయ్యి క్లౌడ్స్ ఫామ్ అయిపోయి ఒక్కసారి బరస్ట్ అవుతాయి. ఆ బరస్ట్ అయినప్పుడు వడగళ్ళ వాన, చిన్న ఈదురుగాలు తగిలినా కూడా చెట్లు కూలిపోతాయి. ఏది అరటి చెట్లు. తర్వాత ఈ సీజన్లో అందులో మార్చిలోనే 43 డిగ్రీల టెంపరేచరు ఈ మధ్యకాలంలో రాల, మే నెలలోనూ లేదంటే ఏప్రిల్ చివరాఖరికి వస్తాయి. నేను అప్పుడే ఊహించి చాలామందికి చెప్పాను, ఈసారి వడగళ్ళ వానకి మామిడి పంట, అరటి పంట గోయింద పంట కొంచెం రెండో పంట చేతికొచ్చే ఉంటాయి. తెలంగాణలో కానీ ఈ పండ్ల తోటలకి అయితేనే మామిడి పిండి ఉగాది కోసుకుంటారు కదా, మామిడి పచ్చడి ఉగాది ఇంకొక వారం రోజులు ఉందనుకో.
అవును.
ఇది ప్రకృతి చేసినట్టు విపత్తు. ఆ ప్రకృతి విపత్తుని ఎవడు చేతులు పెట్టి ఆపుతాడు? ఎవడు ఆపలేడు. కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి ఉద్యానవన శాఖ, వ్యవసాయ అధికారుల్ని రంగంలోకి దింపి ఎక్కడెక్కడ పంట 4 నియోజకవర్గాల్లో నష్టపోయారు, ఎక్కడ పుట్టపర్తి ఒకటి, పులివెందుల ఒకటి, ఆ పక్క ఇవన్నీ నష్టపోయినటువంటి వాళ్ళు వేసి ఎస్టిమేషన్ వేసి యుద్ధ ప్రాతిపదికన డబ్బులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం. ప్రభుత్వం విపత్తు నిధులుగా చేసిన నువ్వెక్కడా? ఇప్పుడు బుడమేరు వరదల్లో అటు కృష్ణా జిల్లాలో కానీ అటు పశ్చిమ గోదావరి జిల్లాలో నష్టపోయిన రైతులందరికీ డబ్బులు ఇచ్చారా లేదా?
ఇచ్చారు.
అలాగే ఇస్తారు రేపు. ఓపిక పట్టు కాస్త. ప్రభుత్వం సాయం ఇచ్చే ముందే నా వల్ల వచ్చిందని చెప్పుకోవటానికి జగన్ నాటకం ఆడుతున్నాడు అడిగిపోయి. ఇప్పుడు శవం కోసం ఎత్తుక్కున్నాడు, ఇప్పుడు పొలాల కోసం. ఇప్పుడు 5 కిలోమీటర్లు 2 కిలోమీటర్లుగా పోవాలన్నా గాలిలో గాలి మోటార్ వేసుకుని పోయిన గాలిగాడివి, గాలిలో గాలి మోటార్ వేసుకొని పోయిన గాలిగాడివి, ఇవాళ గాలి నుంచి నేల మీదకి ఎట్టొచ్చి నువ్వు? ఇవాళ అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా పోయి, అదే పులివెందుల ప్రజల తరపున అసెంబ్లీలో గళమెత్తి మాట్లాడొచ్చు కదా. వ్యవసాయ మంత్రి నీ ప్రియమిత్రుడు కదా, నీ ప్రియమిత్రుడు ఉన్నాడు కదా అచ్చెన్నాయుడు, ఏం సమాధానం చెప్తాడో తేలిపోయేది కదా, రమ్మని పిలుస్తుండే కదా.
అవును.
అందులో మన అయ్యన్న పాత్రుడు కూడా రారా బాబు అంటారు, రారా బాబు నిన్నేమనరా అసెంబ్లీలో కూర్చోమంటే అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే నేను రానంటుంటివే. అంటే ఆలోచన చేసుకోవాలా. ఇంకోటి కూడా చెప్తాను, మనకి 10 ఏళ్ల పాటు కిషోర్ గారు ఒకటి ఉంటుంది, ఒక నిధి ఉంది. అది ఏంటంటే బ్యాక్వర్డ్ డిస్టిక్స్ అని చెప్పి రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, వెరసి 7 జిల్లాలు. 7 జిల్లాలకి సంవత్సరానికి 50 కోట్లు చొప్పున ప్రతి సంవత్సరం 350 కోట్లు వచ్చాయి ప్రత్యేక నిధులయ్యి. ఆ నిధుల గురించి పార్లమెంట్లో ఎప్పుడన్నా అడిగినా బాబా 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 నా ఈడీ కేసు సిబిఐ కేసు, బాబా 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 నా ఈడీ కేసు సిబిఐ కేసు. రాష్ట్రాన్ని గాలికి వదిలేసి గాలి మోటార్లు వేసుకొని లండన్ పర్యటనలు చేసి దుబాయ్ పోయి సింగపూర్ పోయి లండన్ పోయి గాలి పరిపాలన చేసేస్తే ప్రజలు ఇవన్నీ గమనించి బంగాళాఖాతంలో కప్పెట్టారు. ఇప్పుడు ఈ కలికాల జగనాసురుడు ఎటువంటి వాడంటే భస్మాసురుడు గుర్తు రావాలి మీ అందరికీ. భస్మాసురుడు ఏం చేశాడు? శివుణ్ణి వరం అడిగాడు. నేను చెయ్యి నెత్తి మీద పెడితే వాడు చచ్చిపోవాలి, దుర్మార్గం రా అంటాడు శివుడు. కాదు నాకు కావాలంటాడు శివుడు. పోరా బతుకు పోరా అన్నాడు. శివుడు ఏం చేసిండు? ఇది పనిచేస్తుందో లేదు ఈ వరం అని ఏం చేసిండు? వాడి నెత్తి మీదనే పెట్టిండు. ఎవరి నెత్తి మీద? శివుడు నెత్తి మీద పెట్టాలి. శివుడు లంఘించుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి చూస్తాడు, వరి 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 ఇదేంది తేడా కొట్టేటట్టుంది వ్యవహారం, ఒక దుర్మార్గుడికి వరం ఇచ్చాడు, దుర్మార్గుడి చేతిలో పరిపాలన కూడా ఉండకూడదు, దీన్ని ఎట్టకొట్ట అంతమొందించాలి అని చెప్పి విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి డ్యాన్స్ చేసి వాడిని ఎత్తి వాడి చేయి మీద పెట్టిస్తాడు. వాడు అట్లా భస్మాసురుడు. వాడు అసలు పేరు రుకుడు. భస్మాసురుడు అసలు పేరు రుకుడు అన్నమాట. అట్లాగే ఈ కలికాల జగనాసురుని మంచొచ్చాడు, మా నాయన చచ్చిపోయిందని రోడ్లు పెట్టుకొని తల్లి చెల్లి అన్న ముగ్గురు ఏడిస్తే ప్రజలు దయార్థ హృదయంతో రాజ్యపాలన చేయమని ఇచ్చారు. ఇస్తే ఏం చేసిండు? భస్మాసుర హస్తంలాగా విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచా, కరెంటు ముట్టుకోవాలంటే షాక్ కొట్టా, ఆర్టీసీ బస్ ఛార్జీలు డబల్ చేశా. కాబట్టి లిక్కరు వాడి ఇష్టం వచ్చినట్టు మద్యపాన నిషేధం అని చెప్పి వాడు తయారు చేసే బాటిలే వేరు కానీ ముందంత సీసాలు ముందంత ఒకటే తయారు చేసి ప్రజల ప్రజారోగ్యంతో వాడుకున్నా, హాస్పిటల్ పాలైపోయా. అందువల్ల ఇలాంటి పనులన్నీ చూసి ప్రజలు ఏం చేశారు? కట్టగట్టి ఈ కలికాల జగనాసురుని బంగాళాఖాతంలో పెట్టారు. గాలి మోటార్లు వేసుకొని తిరుగుతూ ఉంటే గాలిరెడ్డిని లెవెన్ రెడ్డిని చేసింది మనం చూసినాగా. ఈ గాలిరెడ్డిని లెవెన్ రెడ్డిని చేశారు కదా. సిగ్గుండాల ఏదన్నా మాట్లాడేటప్పుడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, ఎవరు చూడలేదని. కాబట్టి కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా రూలింగ్లో ఉంది.
ఎస్,
రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి, సంక్షేమ రాజ్యంతో పాటు శ్రేయో రాజ్య స్థాపన చెయ్యాలని ప్రభుత్వం బాగా ఉంది. ఇప్పుడు ఎందుకు తొందరపడతారు?
దానికి కంటిన్యూషన్గా మనం చూసినట్లయితే సరే ఈయన వ్యాఖ్యలు అలా ఉంటే ఆయన మంత్రివర్గ మాజీ సహచరురాలు, మంత్రివర్గ సహచరురాలు అయినటువంటి విడదల రజని ఆవిడ కూడా కేసుల మీద పడేసరికల్లా, కేసుల పాలయ్యేసరికల్లా కామెంట్స్, రకరకాల కామెంట్స్, దుర్మార్గకరమైనటువంటి కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మరి రజనికి ఇప్పుడు అర్జెంటుగా అంత కోపం దేనికి వచ్చింది, అంత ఆవేశం ఎందుకు వచ్చింది?
నీకు పోతన మార్చుడు రాశాడు భాగవతం. ప్రతిదానికి మన హిస్టరీలో ఉంది, పెద్దోళ్ళు ముందే రాసి పెట్టారు ఇటువంటివన్నీ. ఇవాళ కొత్తగా ఈటీవీ సోషల్ మీడియా వచ్చేసరికి మనం చెప్పుకుంటున్నామే తప్ప ఇటువంటివన్నీ మన పెద్దోళ్ళు ముందే లిఖించి పెట్టారు. చదివిందో లేదో ఆమె చిలకలూరుపేట మేడం గారు చదువుకోమని చెప్పండి. ఏం చెప్పాడంటే, చిన్నప్పుడు నువ్వు కూడా చదువుకొని ఉంటావు, వారి జాక్షుల యందు విన్నావా?
అవును.
తర్వాత ఏం చెప్పినాడు?
Bye bye.
వైవాహికముల యందు ప్రాణ విత్త మానభంగముల యందు బొంకవచ్చు అన్నారా లేదా? ఇప్పుడు ఎక్కడ బొంకుతుంది విడదల రజనీ గారు? ఈ ఐదిట్లో ఏడుంది? నాలుగోది వచ్చిందా? వారిజాక్షుల యందు వైవాహికముల యందు ప్రాణమున విత్తము అంటే ధనము, ధనము is equal to money ఇంగ్లీష్లో పదం. మానభంగములందు బొంకవచ్చు. ఇవాళ ఇత్తనం తీసుకున్నది నార్జనకు పాల్పడింది కాబట్టి ఆడ బొంకతుంది. ఇంకా బట్ట కాల్చి ఊరి మీద వెయ్యాలా? అమ్మా నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా అంటే దానికి మాత్రం సమాధానం చెప్పదు. నేను తీసుకోలేదు అన్న మాట అయితే సమాధానం రాదు, ఏదేదో తిప్పుకొని వస్తుంది అన్నమాట. రామాయణం చెప్పేటప్పుడు ఒకడు అన్నాడు, రామాయణం అంటే ఏంటంటే కట్టా కొట్టే తెచ్చా అన్నాడు, అయిపోయింది రామాయణం అన్నాడు. ఏంటంటే రాముడు వారధ కట్టిండు, రావణాసురుడు లంకను కొట్టిండు, సీతమ్మని తెచ్చిండు, అయిపోయింది రామాయణం అన్నాడు. మూడు ముక్కలు చెప్పిండంట. అట్ట ఇవి ఎందుకు అమ్మా నువ్వు అవినీతికి పాల్పడ్డవా లేదా అని ఒక విలేకరు క్వశ్చన్ అడిగితే, ఈ లావు శ్రీకృష్ణదేవరాయలు రా చిలకలూరుపేట సందుల్లో తెలుసుకుందాం, 3 సంవత్సరాల తర్వాత మేమేం వస్తాం, ఇవన్నీ పొడుగు పొడుగు డైలాగులు ఎందుకు?
శ్రీకృష్ణదేవరాయలు.
ఒక నిమిషం ఈ బుసపోతే ఉన్న ఆయుష్. అందుకనే అసత్యాలు మాటల్లో దాచి ఉంటే కల్లా అంటారు, అర్థమైందా? అసత్యాలు మనసుల్లో దాచిపెడితే కపటం అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ పాట. అందుకని సత్యవాక్కో దృఢవ్రత అంటారు. సత్యాన్ని చెప్పటం మీకు ఇది ఎంత చిన్నదే, ఇది 2,20,00,000 అనే అవినీతి. నేను ఒక పెద్ద అవినీతి చెప్తా, తిమింగలం లాంటి అవినీతి చెప్తా. విడదల రజనీ గారు తన యొక్క శాఖలో వైద్య ఆరోగ్య మహిళా శిశు సంక్షేమ శాఖలో నేను ఒక మాట చెప్తున్నా, డైరెక్ట్ అడుగుతుండా, 104 108 వెహికల్స్ కొన్నవా లేదా? ఎక్కడి నుంచి కొన్నావు? ఎంత డబ్బులు చెల్లించు చెప్పు. నీకు ఆ టెండర్ వేసిన వాళ్ళు ఎవరు? ఆ టెండర్ వెహికల్ ఖరీదు నిర్ణయించిన వాళ్ళు ఎవరు? దాంట్లో నీ వాటా ఎంత? వైవి సుబ్బారెడ్డి పుత్రరత్నమైనటువంటి విక్రమ్ రెడ్డి వాటా ఎంత చెప్పురాదా జరా. విక్రమ్ రెడ్డి వాటా అంటే జగన్మోహన్ రెడ్డి వాటా, అన్నగారి వాటా. ఎందుకు? వైవి సుబ్బారెడ్డి యొక్క సతీమణి, జగన్మోహన్ రెడ్డి యొక్క కన్న తల్లి, ఇద్దరు అక్కల చెల్లెలు సిస్టర్స్ కాబట్టి, వీళ్ళిద్దరు అన్నదమ్ములు కాబట్టి అన్నదమ్ములు కలిసి మధ్యలో ఈమెని. అందువల్ల దీని ఒక్కరు చెప్పమ్మా రజనమ్మ. ఇంకొక అది కూడా చెప్తా, ఇంకో కుంభకోణం కూడా చెప్తా. ఎందుకు అంటే ఏ రాష్ట్ర బడ్జెట్ తీసుకుని ఒక 5 బడ్జెట్లు హెవీగా ఉంటాయి. వాటిల్లో విద్యాశాఖ బడ్జెట్ తర్వాత అత్యధికంగా బడ్జెట్లో పెట్టేది ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ. విద్యాశాఖ ఉంటుంది, తర్వాత రెండోది ఏముంటుంది, వైద్య ఆరోగ్య శాఖ ఉంటుంది. దాదాపు 75,000 కోట్లకు లెక్క చెప్పు, చదువుకున్న దానివే కదా, గొప్ప ఉన్నత విద్యాధికురాలువే కదా. నువ్వు మంత్రిగా పనిచేసిన 5 ఏళ్లలో నీ శాఖకు వచ్చింది 75,000 కోట్లు. 75 నుంచి 80,000 కోట్లు లెక్క చెప్పమ్మా. ఎవరిని మాయ చేయటం మక్క కాకబుల్ స్టోరీలు చెప్తావు? జీతాలు ఎంత ఇచ్చి నువ్వు, మందులు ఎంత కొన్నావు, నువ్వు కొంటే ఏ కంపెనీ కాడ కొన్నావు? ఆశ్చర్యకరం ఏంటంటే కిషోర్ గారు, మామూలుగా ఏదన్నా మనం ఒక సిరప్ ఒక మెడిసిన్ కొనేటప్పుడు ఎనీ కైండ్ ఆఫ్ మెడికల్ పోయినప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ 3 నెలలు 6 నెలలు చూసుకుంటాం. కానీ అలా చూడలా, మన మేడం రజనీ గారు ఎక్స్పైరీ డేట్ చూసింది ఆమె. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూడకుండా ఎక్స్పైరీ డేటు 6 నెలలు 9 నెలలు సంవత్సరం లోపల ఎక్స్పైర్ అయ్యే మందులన్నీ కొన్నది. దీని మీద సంతకం పెట్టిన వాళ్ళు ఎవరు? ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ఒక DMHO అని ఉంటుంది, డిస్టిక్ మెడికల్ హౌస్ ఆఫీసర్ అని ఉంటాడు. ఆ మెడికల్ ఆఫీసులో ఈ మందులు ఎంత వాల్యూమ్ కొన్నావు, ఏ ఏ కంపెనీలకు కొన్నావు, ఎంత డబ్బులు ఇచ్చినావు చెప్పు. నువ్వు మంత్రివే కదా, ఎంక్వైరీ ఏపీమని అడుగు. నీ మీద నువ్వు ఎంక్వైరీ వేయించుకో. నీది సత్యహరిశ్చంద్ర ఇంటి పక్కిల్లు కదా తల్లి. ఒక్కసారి సతీ అనసూయని గుర్తు తెచ్చుకో, ఒక్కసారి సతీ సావిత్రిని గుర్తు తెచ్చుకో. తెచ్చుకొని సతీ సావిత్రిని గుర్తు తెచ్చుకొని ఎంక్వైరీ నీ మీద నువ్వే వేయించుకో, ఎంక్వైరీ నీ మీద నువ్వే వేయించుకో, నీ ప్రాతివృత్యాన్ని నిరూపించుకో తల్లి. నేను డైరెక్ట్ అలిగేషన్ చేస్తుండా, ఒక సామాన్యుడిగా డైరెక్ట్ అలిగేషన్ చేస్తుండా. దోచింది ఎంత, ఎక్కడ దాచిపెట్టి? రామోగ్గా సొల్యూషన్కి నీకు లింక్ ఏంటి? రామోగ్గా సొల్యూషన్స్ నీకు లింక్ ఏంటి? ఎక్కడ దాచిపెట్టిన? ఆ కథ కూడా త్వరలోనే బయటికి రావు. ఇదంతా ఒకరోజు ఫ్లెక్సీలకు రావు, 2,20,00,000 ఒకరోజు ఫ్లెక్సీలకు రావు. ఎందుకంటే కిషోర్ కుమార్ గారు అబద్ధం ఆడినా గోడ పిడక కొట్టినట్టు ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మంచి మాట, సెంట్రలైజ్డ్ కరప్షన్ అయింది కిషోర్ గారు. సెంట్రలైజ్డ్ కరప్షన్ ఏంటంటే మైను సెంట్రలైజ్డ్ కరప్షన్ అయిపోయింది డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డికే. తర్వాత వైను అంటే మద్యం షాపులు సెంట్రలైజ్డ్ కరప్షన్ అయింది direct Jaganmohan Reddy and co. తర్వాత నీకు ఇంకేం మిగిలినాయి? ఎమ్మెల్యేలు కొట్టేయటానికి, మంత్రులు కొట్టేయటానికి.
మేజర్గా నీకు వచ్చే కరప్షన్ ఈ రెండిట్లోనే. అటవీ శాఖ, విద్యుత్తు, అటవీ, పర్యావరణం, ఇది సెంట్రలైజ్డ్ కరప్షన్ అయిపోయింది. మూడు పోయినాయి. ఇంకేం మిగిలింది? కొబ్బరి పీసు గొట్టం. వీళ్ళకి స్థానికంగా ఉండే మట్టి, అర్థమవుతుందా? స్థానికంగా జగనన్న లేఅవుట్లు 10 నుంచి 15 లక్షలు, మ్యాక్సిమం 25 లక్షలు కాడ రైతులు కడుకొని 65 లక్షలకి ప్రభుత్వానికి ముట్ట చెప్పారు దాంట్లో అది. తర్వాత ఆ కాలనీలో మళ్ళీ మెరకదోలటానికి మట్టి కుంభకోణం చూసాంగా, గుడివాళ్ళ 100 కోట్లు నువ్వే చెప్పినావు కదా, పెద్ద స్టోరీయా, మెరక కుంభకోణాలు. ఇట్లా ఏం చేశారంటే తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా వదల్లా, ఇలా పిండాకూడు ఫీల్డ్ అసిస్టెంట్ మాస్టర్లు వదల్లా. ఫీల్డ్ అసిస్టెంట్ మాస్టర్లో రోజు ఒక పంచాయతీ లేపించుకుంటే ఎంత డబ్బు ఆలోచించుకోండి. రోజుకు ఒక పంచాయతీ, ఒక 1000 మంది వర్కర్లు పోయినారనుకో, వేసుకుంటే ఎంత వస్తుందో ఊహించుకోండి మీరు. అట్ట రోజుకు ఒక పంచాయతీ, అట్ట ఫీల్డ్ అసిస్టెంట్లు వదల్లా. అంటే వైద్య ఆరోగ్య శాఖలో 75,000 కోట్లు బడ్జెట్ రాష్ట్ర ప్రజలు కింద నీ చేతిలో పెడితే ఆ 75,000 కోట్లు దేనికి ఎంత ఖర్చు పెట్టామని ఒక్క ప్రెస్ మీట్లో చెప్పడం వల్ల విడదల రజనీ గారు. 104 వెహికల్స్, 108 వెహికల్స్. ఈ కుంభకోణం చాలా పెద్దది, చాలా పెద్ద మొత్తంలో చేతులు మారినాయి. సెకండ్ హ్యాండ్ వెహికల్కి రంగులేసి సప్లై చేసిన చరిత్ర. రెండోది మందులు కుంభకోణం. 10 DMHO దగ్గర ఈ కుంభకోణం లేబుల్స్ తీయండి, నేను చెప్పింది కాదంటే అప్పుడు అడగండి. అందువల్ల ఏంటంటే ఇంకా పెద్ద పెద్ద కుంభకోణాలు ఉన్నాయి. రంగులేసిన కుంభకోణం కూడా ఉంది. నాడు నేడు హాస్పిటల్ కుంభకోణం ఒకటి ఉందన్నమాట.
అవును,
ఇవన్నీ ఎవరు తెలీదు, కళ్ళు మూసుకొని పిలిచి ఇప్పుడు ఆ 2,20,00,000 ఒకరోజు ఫ్లెక్సీలకు రావు కిషోర్ గారు, చాలా చిన్నది.
చాలా చాలా చిన్నది అది
ఈ 75,000 కోట్ల నుంచి 80,000 కోట్లు ఆ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి ఆ బొక్క బయటికి తీయాలి.
ఖచ్చితంగా.
అది
ఇక ఫైనల్గా మనం బ్రీఫ్గా మాట్లాడితే పోసానికి బెయిల్ వచ్చింది ఎందుకు, ఎలా వచ్చింది, చాలా కేసులు ఉన్నాయి కదా, కొన్నిట్లోనే వచ్చింది కదా, అయినా బయటకు ఎందుకు వచ్చాడు, ఈ ప్రశ్నలు వస్తున్నాయి. మీ అభిప్రాయం ఏంటి?
పోసాని మంచోడే, కాకపోతే ఏంటంటే ఎదవలతో సావాసం చేసి కక్కుర్తిపడి ఎంగిలి మెతికలకు ఆశపడి తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన యొక్క మానవత్వాన్ని మంట కలిపేసుకున్నాడు. ఆశ ఉండొచ్చు, దురాశ ఉండకూడదు. దురాశ దుఃఖమునకు చేటు అని పెద్దోళ్ళు అన్నారు కిషోర్ గారు. అదే ఇది, దురాశ దుఃఖమునకు చేటు అని పెద్దోళ్ళు ఊరకన్నా. సరే, నీకు దురాశ ఉన్నప్పుడు నేను ఒక్కటి చెప్తాను కిషోర్ గారు, ఒక ఆలోచన చేయండి మీరు బాగా. రాజకీయ నాయకుల్లో విమర్శన ఉండొచ్చు, సద్విమర్శన చేయండి. ఒక రోజాని పక్కన పెట్టండి, ఒక్క రోజాని పక్కన పెట్టండి. మిగతా రెడ్డి సామాజిక వర్గం ఒకరన్నా మాట్లాడారా చెప్పు? ఇటువంటి లాంగ్వేజ్ పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇట్లా పోసాని కృష్ణమురళి లాగా అంబటి రాంబాబు
అంతెందుకు పెద్దిరెడ్డి ఏమన్నాడు? పెద్దిరెడ్డి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు, ఇంత కథ ఉంది కదా. ఓ సందర్భంలో నేను రోజాలాగా మాట్లాడలేను, నేను 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, అలా మాట్లాడటం నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను మాట్లాడలేనని చెప్పేసి మీడియా ముందే చెప్పాడు.
అంటే అదే నేననేది పేక ముక్కల జోకర్లాగా ఈ కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు.
ఇంతకు మించిన పరువు తక్కువ ఏమైనా ఉందా?
రాజకీయాల్లో ఉద్దండులైనటువంటి కుటుంబాలు మనం చూసాం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని చూసాం, నల్లారి వాళ్ళ కుటుంబాన్ని చూసినాం, నేదురుమల్లి వాళ్ళ కుటుంబాన్ని చూసినాం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని చూస్తున్నాము, రకరకాల అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళ కుటుంబం, మన అచ్చెన్నాయుడు వాళ్ళ కుటుంబం కానీ, ఇట్లా వాళ్ళ స్వతంత్రం అప్పటి నుంచి కూడా రాజకీయ క్షేత్రంలో ఉన్న కుటుంబాలను చూసినాం. ఇదంతా ఏంటంటే కేసీఆర్తో సామాస దోషం. కేసీఆర్ బూతులు ఎలాగైతే లంకించుకున్నాడో దాన్ని ఈయనకి నేర్చుకున్నాడు, అది బెడిసికొట్టింది వ్యూహం. కాబట్టి నేననేది ఏంటంటే నాని మాట్లాడినా, మన వంశీ మాట్లాడినా, కొడాలి వీళ్ళందరూ మాట్లాడితే తిరుగుబాటు మొదలవద్ది. ఇప్పుడు ఈ బెయిల్ వ్యవహారం అడిగినాం కదా, 18 కేసులు నమోదైతే పోసాని కృష్ణమురళి మీద 4 కేసులకి అయిపోయింది సినిమా. అయిపోయి ఒక డిఎస్పి గారు దయదలిస్తే బెయిల్ ఇచ్చారు, ప్రభుత్వమే బెయిల్ ఇచ్చి పంపించింది. డిఎస్పి గారు వాడు చచ్చిపోతానంటుండ సార్, ఇంకొద్దు, మీరు పీటీ వారెంట్లు వేయొద్దు, వాడిని ఎట్టొకటి పంపించేయండి సార్, పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఆ డిఎస్పి కాళ్ళు పట్టుకున్నాడంట, సార్ నేను జీవితంలో ఇంకా రాజకీయాలు జోలికి పోను, నేను ఇంకెప్పుడు మాట్లాడను సార్, దయచేసి నన్ను వదిలిచ్చేసేయండి సార్, తెలుసో తెలియక ఒక తప్పు చేశాను, మీ పాదాలకు వందనం సార్, నన్ను కాపాడండి సార్ అని ఆ డిఎస్పి కాడ కన్నీరు మున్నీరైతే ఆ విషయాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోతే ఇంకా పీటీ వారెంట్ లేకుండా ప్రభుత్వం దయదలిస్తే వచ్చిన బెయిల్ అది. ఆ విషయం తెలియక సంబరాల రాంబాబు ఎగబొట్టుకుని పోయిండు. ఆడిపోయి జైల్లో నుంచి బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడేస్తారు, నన్ను కొట్టారు, నన్ను గిల్లిర్రు, నన్ను గిచ్చిర్రు అని చెప్పమని చెప్తే, ఒరే బాబు నీకు దండవరా, నాకు పిండం పెట్టింది చాలరా, వాళ్ళు వండం పెట్టి నాకు పంపించారు, ఇంటికి పోయి వండం వండుకొని తింటారా, మీ పిండాకుడు నాకు వద్దురా, మీకు దండవరా అని చెప్పకనే చెప్పిండు పోసాని కృష్ణమురళి. ఇప్పటికైనా
అదే అంబటి రాంబాబు నాతో పాటు ప్రెస్ మీట్కి రావాల్సింది, గట్టిగా మాట్లాడాల్సింది. ఆయన కోర్టులో ఉంది కాబట్టి మాట్లాడలేదని చెప్పేసి కూడా కవరింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
అది కలరింగు కవరింగు. అందువల్ల ఏంటంటే ఆయన ఏం చేసిండంటే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ కాడిక, మన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా ఫిలిం నగర్లో హైదరాబాద్లో, ఈ రెండింటి కాడికి పోయి ప్రమాణం చేసి చెప్పండి, నేను చెప్పిన అసత్యాలేమో చెప్పమను, నేను చెప్పిన అసత్యాలేమో చెప్పమని చెప్పు.
ఇది జరిగింది. ఇంకా ప్రభుత్వం దయదలిస్తే ఇప్పుడు పెద్దోళ్ళు ఎవరికి చెప్పాలి ఈ సామెతని, ప్రాయశ్చిత్తాన్ని మించిన క్షమాగుణాన్ని మించిన దయాగుణం లేదు. వాడు క్షమించమని ఏడుకున్నాడు, ఇంకా జీవితంలో తప్పు చేయనన్నాడు, కన్నీరు మున్నీరు గాల్చాడు, 64 కళలో నవరసాలు పండించిండు డిఎస్పీ కాడ, నటుడు కాబట్టి బాగా జీవించుంటాడు. అతను మంచి వచ్చాడు, మానవత్వంతో ఏడుకొని ఉన్నట్టు, బెయిల్ ఇచ్చారు, బయటకు వచ్చిండు. మిగతా 14 కేసులు ఉన్నాయి. ఇప్పుడు 4 కేసుల్లో అయితే బెయిల్ వచ్చింది, మిగతా 14 పోలీస్ స్టేషన్లు ఉండే కేసులా అవి కూడా వచ్చినాయి బెయిల్లా. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలి. మనం దుష్టులతో సామాసం చేస్తే మనం కూడా దుర్మార్గులుగా మారిపోతాము, మంచివాడితో స్నేహం చేస్తే సజ్జనుడిగా మిగిలిపోతాము. నేను చెప్పగలిగింది ఇది కిషోర్ కుమారు.
ఎస్.
నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావు అనేది ముందు అర్థం చేసుకో. నువ్వు దుష్టుల వైపు ఉన్నావా, సజ్జను వైపు ఉన్నావా, దుర్మార్గుడు వైపు ఉన్నావా, సన్మార్గుడు వైపు ఉన్నావా అనేది మనం అర్థం చేసుకుంటే అర్థమవుద్ది. ఇప్పుడు 10 మంది మంచోళ్ళలో ఒక చెడ్డోడు చేరితే వాడు మంచోడుగా మారిపోతాడు. 10 మంది చెడ్డోళ్ళు ఉన్న కాడికి ఒక మంచోడు చేరంటే వాడు కూడా దొంగగా మారిపోతాడు. అందువల్ల చెడ్డ వ్యక్తులతోటే దొంగలతో సావాసం మంచిది కాదురయ్య అని పెద్దోళ్ళు ఎప్పుడు చెప్తాడు. ఇప్పుడు బతుకుంటే బలుసాకు తినైనా బతకొచ్చు, ఊపిరుంటే ఉప్పుగళ్ళు అమ్ముకోనైనా బతకొచ్చు. దొంగలతో సావాసం చేస్తే ఎప్పుడు చస్తామో మనకే తెలియదు. అందువల్ల దొంగలతో సావాసం మంచిది కాదు, దొంగలకు దూరంగా ఉండండి, మంచికి దగ్గరగా ఉండమని మాత్రం నేను చెప్పగలను కిషోర్.